ఫ్రెండ్స్, కనుమ పసుబొట్ల కార్యక్రమం ఉందన్నమాట మా ఆర్యవైశ్య సంఘంలో. సో అక్కడికి వెళ్తున్నాము. 11కే రమ్మన్నారు కానీ వెళ్ళేసరికి ఇంకా ఇంట్లో పని, ముగ్గులు అన్నీ వేసుకునేసరికి లేట్ అయింది. ఇప్పుడు మేము స్కూటర్ పైన వెళ్తున్నాము, దగ్గరే మాకు. సో అక్కడ వెళ్ళాక ఆ పసుబొట్ల కార్యక్రమం ఎట్లా ఉందో చెప్తాను. Bye bye. ఇవి పండ్లు.
పండ్లు.
బెల్లం బయటనే ఉన్నట్టుంది. పండ్లు.
నేనే అనుకుంటే నాకంటే లేట్ వస్తున్నారు కొందరు. ఒకరు ఒకరు గ్యాదర్ అవుతారండి. ఇంకా పండగ పనులు చేసుకొని రావాలి కదా. కనుమ రోజు నోములు తీసుకోవడానికి వచ్చాము. ఇంకా ఇక్కడ వాసవి మాత టెంపుల్లో 108 మందికి నోమిస్తుంది. కొందరికి సంక్రాంతి రోజు వాళ్ళ ఇంట్లో ఇచ్చుకుందనమాట. పెద్ద నోమండి ఇది. 50,000 దాకా ఖర్చు వచ్చింది వాళ్ళకి. సో అలా 108 మందికి ఇస్తారు. పల్ల అంటే 100 కిలోలు ఆ నోము నోముకుంటుంది అక్క. అయితే గుళ్ళో అయితే చాలామంది కనిపిస్తారు కదా అని గుడికి వచ్చి ఇక్కడ నోములు ఇస్తుందన్నమాట. 108 గాజుల బంచులు, 108 బత్తాయి పళ్ళు, 108 నువ్వుల ప్యాకెట్లు, 108 బెల్లం ప్యాకెట్లు అలా అన్నీ తీసుకొచ్చి 108 మందికి ఇస్తారు. ఇంట్లో అయితే కొంతమంది ఉంటారు చుట్టాలు, అన్నీ కలిపి 108 మంది కారు కదా. సో చాలామంది ఇట్లాగే నోముకొని గుళ్ళల్లో, ఇలా సంఘంలలో ఎక్కడైతే ఎక్కువ మంది ముత్తైదులు కనిపిస్తారో అక్కడికి వచ్చి నోములు ఇచ్చుకుంటారు అనమాట. ఇలా మా ఫ్రెండ్ కూడా ఇచ్చింది. నెక్స్ట్ డే పూజ రోజు కూడా ఒక ఆమె 1,00,000 పసుపు కొమ్ములు నోముకొని కూడా ఇచ్చింది. అక్క ఇచ్చిన గాజులు చాలా బాగున్నాయి కదా. కనుమ నెక్స్ట్ డే మణిదీప వర్ణన పూజ చేసుకున్నాం. ఆ రోజు కూడా ఒక ఆవిడ చాలామంది 108 మంది ఉన్నారని చెప్పేసి 1,00,000 పసుపు కొమ్ములు నోముకుందంట. ఒక్కొక్కరికి కవర్లు అరేంజ్ చేసి మరీ ఒక కిలో కిలో అంతా పెట్టేసిందండి పసుపు కొమ్ములు నోముగా. ఇంకొక ఆవిడ 108 బియ్యం అనేసి అందరికి హాఫ్ హాఫ్ కేజీ బియ్యం ప్యాకెట్స్, అలా బెల్లం ప్యాకెట్స్ అందరూ నోముకున్నవన్నీ తెచ్చుకొని ఇక్కడ ఇచ్చుకున్నారు. ఇంకా నెక్స్ట్ డే మా ఫ్రెండ్ ఇంటికి వచ్చాము.
ఇంట్లో 12 డజన్లు ఉంటాయి. పల్ల నోము అంటే 100 కేజెస్, అంటే వీళ్ళు 108 కేజెస్ నోముకున్నారు. అంటే 108 బంచెస్ ఇస్తారంట ఒక్కొక్కరికి, ఒక్కొక్కరికి ఒక్కొక్క బంచ్.
సో ఇక్కడ చూడండి, అందరికి వచ్చిన వాళ్ళందరికీ నిన్న పసుపు కొమ్ములు, తర్వాత అంటే ఎన్ని పిడికకి ఎన్ని వస్తే, దోశలకి ఎన్ని వస్తే అన్ని దోసిళ్ళు, అండ్ అలాగే బియ్యము, గాజుల బంచ్, చీర, అట్లా వచ్చిన ఒక్కొక్కరికి అన్ని అన్ని ఇస్తారనమాట. అలా ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు, దాన్ని నోము అంటారు. ఇంకా అవన్నీ వేసుకోవడానికి కవర్స్ కూడా ఇచ్చింది తను.
ఇంకా అక్కడ వచ్చిన మా ఫ్రెండ్ కూడా తను నోముకునేవి కూడా మాకు అక్కడ ఇచ్చిందనమాట.
ఇది ముత్తైదులు చేసుకునే నోము. ఇది 108 కేజీల పసుపు కొమ్ములు, 108 గాజుల బంచులు, 108 కేజీలు బెల్లము, 108 నల్లపూసలు అందరికీ ఇస్తాం వచ్చిన వాళ్ళందరికీను. 108 శారీస్ కూడా. 108 శారీస్ కూడా.
108 బియ్యం.
100 కేజీలు పళ్ళ బియ్యము, 108 శారీస్ అండి. ఇవి నోముకొని అందరికి ఇస్తాం మేము.
ఇంకా కొందరు నువ్వులు నువ్వులు కూడా నోముకుంటారు.
నువ్వులు కూడా నోముకుంటామండి. 108 కేజీలు. నాకు 70-80 వేలు అయింది.
మొత్తం ఎంత ఖర్చు అయింది మీకు దీనికి?
డబ్బుల గురించి చూడొద్దండి, మన ఇష్టం, మనకు నచ్చితే కనుక చేసుకోవాలి. చేసుకోవాల్సిన వాళ్ళు చాలా మంచిది. అందరికి పిలిచి ఇవ్వండి. చేతనైతే భోజనాలు పెట్టండి, లేకపోతే టిఫిన్ పెట్టండి, కాఫీ ఇవ్వండి, లేదంటే పసుపు కుంకుమ ఇచ్చి పంపేయండి.
మేము షావుకారులమండి అని చెప్పు, కొమటోళ్ళం.
సావుకారులమే కానీ పిలిచినప్పుడు వాళ్ళం కాదండి.
డబ్బు సంపాదన.
ఇంకా మీరు ఇదే నోము కాకుండా ఇంకా పెద్ద పెద్ద నోములు నోముతారు కదా.
పెద్ద పెద్ద కైలాస గౌరి కూడా నోముకున్నానంటే అప్పుడు 1 lakh ఖర్చు అయ్యింది. వీళ్ళు ఆ రోజు రాలేదు కాబట్టి ఈ రోజు పిలిచి ఇచ్చాను. నాకు అవ్వలేదు, ఈ రోజు పిలిచి ఇచ్చానండి నేను.
అట్లా కైలాస Gauri నోము,
Thank you Sujatha గారు మనం చెప్పు.
కైలాస గౌరి నోము, పసుపు కొమ్ములు నోముకున్న ఆ కైలాస గౌరి పెద్దది, దానికి లక్ష అయింది, దీనికి 70,000 అయిందండి. అది చూసి చూసి పెట్టుకుంటే నాకు 70,000 ఖర్చు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఇంకా ఏముంటాయండి పెద్ద పెద్దవి?
ఇంకా మన అది చూసుకొని చేసుకోవాలండి.
పళ్ళనోము, నువ్వులు 100 కేజీలు బెల్లం.
100 కేజీ నువ్వులు ఉందండి. నెక్స్ట్ ఇయర్ మేము వీడియో పెడతాను, అప్పుడు నెక్స్ట్ ఇయర్ నోముకుందాం అనుకుంటున్నాను, అప్పుడు వీడియో పెడతాను.
అట్లా అంటే కోమటోళ్ళు పీసోళ్ళు అంటారు కదా,
అలా అని అంటూ ఉంటారు.
కోమటోళ్ళు పీసోళ్ళు, షాకాళ్ళు పీసోళ్ళు, బండ పీసులు ఇట్లా అంటారు కదా. ఆ మాట మీరు దీనికి తీసేయాలి. ఎందుకంటే మేము ఇంత బాగా నోముకొని అందరికి పంచుతారు. మళ్ళీ అవన్నీ 1,00,000 దాకా పంచడం అనేది ఎవరైనా చేస్తారా?
మేము లక్ష్మీపుత్రులం అండి.
ఇది ఓపెన్ ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్. కోమటలు ఖర్చు పెట్టడానికి వెనకాడరు.
కోమటోళ్ళనే కాదండి, ఎవరైనా వీలుంటే చేసుకోండి, చాలా మంచిది.
ప్రసన్న, ఇది ఓపెన్ ఛాలెంజ్ అందరూ open challenge.
అంతే, This is open challenge.
open challenge.
మీరు కూడా.
మేము లక్ష్మీపుత్రులమండి, అందరికి దానాలు ధర్మాలు చేస్తామండి, పెట్టడానికే
పెట్టడానికే ట్రై చేస్తాం కానీ
ఇవ్వడానికే ముందుంటాం ఎప్పుడైనా అసలు.
కోమటోళ్ళు అంటేనే దానము, కోమటోళ్ళు అంటేనే దానము ధర్మము.
దాన ధర్మాలు చేయడంలో మొదటి స్థానం.
మాకు ఇప్పుడే కాదు, తాతల కాలం నాటి నుంచి ఉంది.
నుంచి కూడా అదే వస్తుంది.
అది ఎవరో ఒకరు ఉన్నారో వచ్చింది కోడిగుడ్డు బంగారం ఉంటుంది కోమటోళ్ళ దగ్గర. కానీ ఉన్నా లేకపోయినా ఒక రూపాయి చేయడానికే ప్రయత్నిస్తామండి మేము. ఓకేనా?
సూపర్.
ఉన్న దాంట్లో కూడా దానం.
జై వాసవి,
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.
జై వాసవి.